పలాస నియోజకవర్గం మరి అలాగే ఇచ్చాపురం నియోజకవర్గాల్లో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, మరి అలాగనే ఏడు వందల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే అతిపెద్ద భగీరథ ప్రయత్నం సార్. ఇది ఎక్కడుంది హిరమండలం, ఎక్కడుంది ఇచ్చాపురం? హిరమండలం నుంచి నదులు దాటి, అడవులు దాటి, రైల్వే లైన్లు దాటి, హైవేలు దాటి, ఫారెస్ట్ దాటి, అనేకమైనటువంటి అడ్డంకులు దాటుకొని ఈ భగీరథ ప్రయత్నం ఈ రోజు ఇచ్చాపురం చివరున్నటువంటి పురుషోత్తపురం సైతం వెళ్తా ఉందంటే నిజంగా ఇది మీ సంకల్పానికి నిదర్శనమని సందర్భంగా మీకైతే తెలియజేస్తా ఉన్నాం సార్. మరి అలాగనే ఇదే ఇదే ఈరోజు మరొక గొప్ప కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు సార్. పలాస అంటే ప్రపంచానికి తెలిసేది ఒకటి జీడిపప్పు, రెండు కొబ్బరి పంట అయితే మరొకటి క్యాజు ఎంటర్ప్రెన్యూర్షిప్ కూడా, జీడి పరిశ్రమ కూడా. మరి ఈరోజు అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రధానమైనటువంటి ఉపాధి మార్గమైనటువంటి మరొక అదనపు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సైతం ఈ రోజు మీరు శంకుస్థాపన చేసినందుకు ఒకసారి పలాస నియోజకవర్గ ప్రజల తరపున మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.